ఈ దామోదర్ గారు ఇంటికి రాడు, ఎప్పుడు ఆఫీస్కి లేటే. హలో, మైక్ వాల్యూమ్ కొంచెం. Thank you, thank you sir. Damodar ఏంటి ఇంకా రాడు ఇటు దామోదరు? గంట సేపు ఎప్పుడు ఆఫీస్కి లేటే వీడు, వస్తే బాగుండు. ఓహా ఆహా ఆహా, ఏం పెళ్లి కొడుకులా నడిచేస్తున్నావు నాయన. బాబు పెళ్ళి ఆయనకి, నీకు కాదు. నవ్వకే, ఒళ్ళు మండిపోతుంది. ఆఫీస్కి లేటుగా వచ్చింది కాక మళ్ళీ నవ్వుతున్నాడు చూడు. ఎందుకు లేట్ అయింది ఆఫీస్కి?
సార్, రాత్రి క్రికెట్ మ్యాచ్ చూసి వండి వచ్చేసరికి లేట్ అయిపోయింది సార్.
నీకు బుద్ధి ఉందా అసలు? బుద్ధి ఉందా అని ఈరోజు ఆఫీస్ పెట్టుకొని రాత్రి క్రికెట్ మ్యాచ్ చూస్తావా?
సార్
పైగా వండు వచ్చేసరికి లేట్ అయిందంట.
సార్, క్రికెట్ మ్యాచ్ చూసింది మా ఆవిడ, వంట చేసింది నేను సార్.
అర్థమైందిలే, వెళ్ళు. ఆఫీస్ పని చూసుకుంటావా? ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా?
సార్ సార్ సార్, మా ఆవిడ్ని నేను ఎలా కంట్రోల్ పెట్టుకోవాలో చెప్పండి సార్.
గోక్కో గోక్కో విషయం చెప్పు. <laughs> ఇక్కడ చాలా మందికి ఆ డౌట్ ఉంది కానీ అబ్బే అబ్బే నేను చెప్తాందా చూడండి ఆయన, కరోనాని భార్యని కంట్రోల్లో పెట్టుకోవాలనుకుంటాం, అవును అనుకుంటాం, కానీ మన వల్ల కాదు.
వాళ్ళ తరపు నేను అడిగేశాను, మందంతా బ్యాచ్. ఆహా ఆహా
అందుకనే ఆడతో సహజీవనం చేయడమే అంతే.
అంతేనంటావా?
నీకు విషయం చెప్తాను, జాగ్రత్తగా విను.
చెప్పండి సార్.
హెల్మెట్ బయట పెట్టుకున్నావు అనుకో, నువ్వు బండి మీద ఉన్నావని లెక్క.
ఆహా
అదే హెల్మెట్ ఇంట్లో పెట్టుకున్నావు అనుకో, మీ ఆవిడ చేతుల్లో అప్పడాల కర్ర ఉందని లెక్క. ఒళ్ళు దగ్గరెట్టుకొని పని చూసుకో వెళ్ళే.
అంతేనా?
అమ్మో ఫోన్ వస్తుంది. Hello hello hello, phone చేసేవేంటి?
hello, ఏ చూసారా మీరు పిక్ పెట్టాను?
చూశాను ఇప్పుడే. నువ్వు వాట్సాప్లో కొత్త చీర కట్టుకొని చక్కగా అందంగా ఉన్న పిక్ చూశాను, చాలా బాగుంది.
మ్మ్, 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 మ్మ్. బాగుందా?
బాగుంది, చాలా బాగుంది, బ్రహ్మాండంగా మ్యాచ్ అయింది.
బాగుందా? మ్యాచ్ అయ్యిందా? సారీకి తగ్గట్టు మాస్క్ కొనుక్కొని రండి.
మాస్కా?
మ్మ్.
సరేలే, ఎలాగూ షాపింగ్కి వెళ్తున్నాను కదా, నీకు చీర కొనమంటావా డ్రెస్ కొనమంటావా?
మ్మ్. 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 ఏంటండి మీరు మరీను, మీ ఇష్టాన్ని నేను ఎప్పుడైనా కాదన్నానా?
అవును,
ఏమండి, మీకు ఉతకటానికి ఏది ఈజీగా ఉంటే అదే కొనుక్కురండి, ఓకేనా?
నేను ఉతకాలంట చూడు. సరే సరే సరే, అలాగే అలాగే. వీడు కూడా నవ్వు వస్తుంది. లే సరే, నేను ఇంటికి వెళ్ళి వస్తాను, వర్క్ జాబ్ చూసుకో. ఇంటికి వచ్చాను.
హాయ్.
ఏమండి వచ్చారా?
ఆ,
ఇందాక నుంచి మీకోసం ఎదురు చూస్తున్నానండి.
వచ్చేనే.
డ్రెస్ కొన్నానన్నారు.
డ్రెస్సా?
ఆ.
వెనకాల కారులో ఉంది, తీసుకొచ్చి ఇస్తాను.
ఉమ్, ఉమ్.
సరే కానీ ఒక స్ట్రాంగ్గా కాఫీ ఇవ్వచ్చు కదా?
కాఫీయా?
ఆ, ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను.
ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను.
స్ట్రాంగ్ కాఫీ అంటే నా ముఖంలో ఉంటుంది, ఏం చేస్తాం, తాగాలి తప్పదు.
టొంటడాయ్.
టెట్టడాయ్.
ఏ బాగుందా?
సూపర్ సూపర్ Super super.
ఉమ్, ఉమ్.
సరే కానీ ఏంటి విషయాలు?
ఆ. ఏమండి, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
ఆ, అడుక్కో. అచిచి అడుగు.
అడుగు అడుక్కోవాలా?
అబే అబే అడుగు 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 అడుగు.
హిప్నాటిజం అంటే ఏమిటండి?
హిప్నాటిజమా?
ఉమ్,
ఇప్పుడు ఎందుకు దీనికి? హిప్నాటిజం అంటే ఒక మనిషిని మన ఆధీనంలోకి తెచ్చుకొని మన మాట మాత్రమే వినేటట్టు చేసుకోవడం.
ఉమ్, ఉమ్. చాలండి, దాన్ని పెళ్ళి అంటారు కదా.
ఆ, అలా అంటున్నారా ఈ రోజుల్లో?
ఉమ్, ఉమ్,
ఏం చేస్తాం. అది సరే కానీ ఏంటి తెగ మేకప్ చేసేసుకుంటున్నావు, ఏంటి విషయం?
ఉమ్. బాగుందా?
బ్రహ్మాండంగా ఉంది. డబ్బులు నావే కదా. బ్రహ్మాండంగా ఉంది. ఆ, ఆ, ఆ.
చాలండి, మా వయసు దాచడానికి మేము ఎంత కష్టపడతామో మీకేం తెలుసండి.
అయ్యో, వీళ్ళే చెప్పాలి. మనం ఎంత కష్టపడుతున్నాం వీళ్ళకి ఏం తెలుసు అండి. మంది బట్టతలు దయాలా, తెల్ల వెంట్రుకలు దయాలా, పొట్ట దయాలా, చివరికి పర్సులో డబ్బులు దయాలా? ఇవన్నిటికీ మించండి ఏమండి, ఇవన్నిటికి మించి మన ఫోన్లో ఉన్న ఆడవాళ్ళ నెంబర్లు కూడా దాచుకోవాలి. ఏం చేస్తాం?
ఏం దాచారు ఇప్పటి వరకు?
అబ్బే అబ్బే, అదేం లేదు అదేం లేదు.
ఎన్ని నెంబర్లు దాచారు? ఆ.
మెడ ఏంటి మెరిసిపోతుంది?
బాగుందా?
బ్రహ్మాండంగా ఉంది.
బాగుందా?
హారం అదిరిపోయింది.
ఇది పక్కింటి ఆవిడదండి, చాలా బాగుందని ఫంక్షన్కి వేసుకెళ్దామని అడిగానండి. ఏమండి, నాకు డౌటు, దీని రేట్ అడిగితే మిమ్మల్ని అడగమంటుంది ఏంటి?
ఆ, ఆ. అబ్బే, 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 నాకేం తెలుసు? అబ్బే అబ్బే, అది నాకు తెలీదు, నాకేం తెలీదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే కానీ నిన్న వాళ్ళ ఇంట్లో నీ వ్రతం జరిగింది కదా, ఆ?
ఉమ్, ఉమ్,
ఆ వ్రతంలో నువ్వు వెళ్ళావు కదా, ఏమని కోరుకున్నావు దేవుణ్ణి?
ఉమ్. నా విషయం అలా ఉంచండి, మీరేం కొనుక్కున్నారు?
ఆ, నేనైతేనా వచ్చే జన్మలో అన్న మంచి భార్యని ఎవరా దేవుడా అని కోరుకుంటాను.
ఉమ్. అంటే నేను మంచిదాన్ని కాదానా?
అబే అబే, నువ్వైతే ఏం కోరుకుంటావు?
ఆ?
అబే అదేం కాదు, నువ్వైతే ఏం ఆ, ఆ,
అదే నేనైతే వంట పని ఇంటి పని చక్కగా చేసే మళ్ళీ మీరే భర్తగా రావాలని కోరుకుంటానండి.
ఆ. అక్కడ కూడా తప్పదన్నమాట నాకు.
ఉమ్.
సరే కానీ నువ్వు తెగ సీరియల్స్ చూస్తావు కదా, తెగ సీరియల్స్ చూస్తావు, సీరియల్స్ ఇంట్రెస్టింగ్గా ఉంటాయా, సినిమాలు ఇంట్రెస్టింగ్గా ఉంటాయా?
ఆ. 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 ఉమ్. రెండు కాదండి, పక్కింటి గొడవలు.
ఆ, నిజమే కదా, నిజమే.
ఉమ్. ఆ. ఏమండి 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 ఏమండి, పక్కింట్లో ఏదో గొడవ అవుతుందండి, ఒక్కసారి వెళ్ళి చూసిరండి.
మనకి ఆ, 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 ఆ. ఏం చూసిరామంటావే, నేను వెళ్ళేందుకే కదే ఆ మొగుడు పిల్లలు ఇద్దరు కొట్టుకుంటున్నారు.
ఏమంటున్నారు?
అవి ఏం లేదులే, వద్దులే మనకెందుకులే అంటున్నాను.
సరేలేండి.
సరిగానే సరిగాని రాత్రి సినిమాకి వెళ్ళాం కదా, ఎలా ఉంది సినిమా?
సినిమా కంటే సీరియల్స్ బాగుంటాయండి.
ఆహా, నీ ముఖం అది కాదు, సినిమా ఎలా ఉంది, సినిమాలో హీరోయిన్ ఎలా ఉంది అది చెప్పు.
సినిమా హీరోయినా?
ఆ, ఆ, ఆ.
హీరోయిన్ కంట అదేనండి, పక్కనున్న పని మనిషి బాగుంటుందండి, చెలికత్తి బాగుంటుందండి.
చెలికత్తే. ఆ, అంతేలే, ఇంట్లో కూడా అంతే. పెళ్ళాల కన్నాను పని మనుషులు అందంగా ఉంటారు, ఏం చేస్తాం. ఆ, ఆ, ఆ.
ఏమిటి ఇదిగో మీరు ఇలాంటి తిక్క తిక్క వేషాలు వేస్తున్నారని నాకు ఇందాకే తెలిసిందిలేండి.
ఉమ్. ఏం తెలిసింది?
ఏం తెలిసిందా?
ఆ,
మన ఇంట్లో పని మనిషి చేస్తున్న ఆవిడ ఇంతకు ముందు నన్నేమో అమ్మగారు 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 అని పిలిచేది, ఇప్పుడేమొచ్చి అక్క అంటుంది.
ఆ, ఆ, ఆహా, ఆ.
ఏమిటి విషయం?
అబే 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 అబే. సరేలే సరేలే, నేను అలా మేడ మీదకి వెళ్ళి వస్తాను.
ఎక్కడికి?
మేడ మీదకి.
ఎందుకో?
ఎందుకా? మేడ మీద పావురం ఉంది కదా, ఆ పావురానికి ఓ నాలుగు గింజలు కొంచెం వాటర్ పెట్టేసి వచ్చేస్తాను.
అలాగా?
ఆ, ఆ, ఆ,
ఇంకో 10 రోజుల వరకు, ఇంకో 10 రోజుల వరకు మీకు ఆ శ్రమ అవసరం లేదులేండి.
ఆ, ఆ, ఏ? ఆ, ఆ, ఆ?
ఎందుకంటే మీ పావురాయి పుట్టింటికి వెళ్ళింది.
దెబ్బలు పడతాయి. ఆ.
నీకు దెబ్బలు పడతారో, నీకు దెబ్బలు పడతారో, దెబ్బలు పడతారో, నీకు దెబ్బలు పడతారో. లోపల.
వద్దురు బాబాయ్ బాబాయ్, మాకు దెబ్బలు వద్దు, పరుగు పరుగు పరుగు.